మన మొహంలో నవ్వు కనిపిస్తుంది, ధైర్యం కనిపిస్తుంది. నిజంగానే మేము మాట్లాడే మాటలకి మీరు జడుచుకుంటున్నా లేదా మేము ఇట్లా మాట్లాడకూడదు అనుకుంటున్నా కానీ కూడా మళ్ళీ మాట్లాడిన మాటలు, ఎందుకంటే ఆధునిక కాలంలో సాంకేతికత బాగా పెరిగింది. నేను మాట్లాడిన మాటలు మళ్ళీ మళ్ళీ చూసుకోండి. నేను ఎప్పుడైనా మాట్లాడితే సంస్కారం ఎక్కడైనా తగ్గిందేమో చూసుకోండి, ఎక్కడైనా ఒక్కసారైనా తగ్గిందేమో చూసుకోండి. మీరు మీ భార్య బిడ్డలతో కూడా నేను మాట్లాడినట్టు మీరు చూసుకోవచ్చు. నేను మాట్లాడిన మాటలు ఏంటంటే మలయనూరు విషయంలో కూడా చేశాం. అదేంటంటే మన వారం తిరక్క ముందే మన పార్టీ కార్యకర్తకు ఒక చెక్ ఇవ్వడానికి పోతే అడ్డుకున్నారు. ఏం అడ్డుకున్నారు? కారు అడ్డుకున్నారు. కాళ్ళు ఉన్నాయి కదా, నడుచుకుంటూ పోయినాం. వందల మందిని నడుచుకుంటూ పోయినాం. వందల మందిని అడ్డుకోవడం వీలవుతుందా? అందుకే వందల మంది పోలీసులు వచ్చి పొద్దున ఆ పని చేసి పంపించారు డిఎస్పీ గారు. లేదా నేను సింపుల్గా అట్లా పోయి ఉంటే నాకు ఒక్కడికే డీజిల్ ఖర్చు అయ్యేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడికే చాలా డీజిల్ ఖర్చు అంతంతా చేయడానికి కూడా. నేనే ఎంపీ ఉన్నప్పుడు కూడా నా దగ్గర ఎప్పుడు ఏ పోలీసులు లేరు. మొన్న ఎంతమంది పోలీసులు, నేను రాత్రి ఇంట్లో పడుకుంటున్నాను, గోడల మీద దగ్గర పోలీసులు, ఇవంతా కూడా. ఇవన్నీ తగ్గాలంటే మీరేం చెప్పారంటే చిన్న చిన్న సినిమాలు చూపించారు ఇక్కడ. చంద్రబాబు నాయుడు ఇంకా పెద్ద సినిమాలు చూపించాడు, నేను వస్తే ఇవి చేస్తాను, అవి చేస్తాను, అవి చేస్తానని. మీరేమో చూసారు, అన్న కళ్యాణదుర్గంలో పొలం అమ్ముతున్నావా, ఎంత పని చేస్తున్నావు అన్న, ఆపొద్దు, అమ్మొద్దు, మన సురేంద్ర అన్న వస్తాడు, కాలువలు దవ్వుతాడు, వస్తాయి నీళ్ళు వస్తాయి, మీ పంటలు పడతాయని నువ్వు సినిమా చూపిస్తుంది. నువ్వు నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే నువ్వు మా కాంట్రాక్టర్ కాకపోయి ఉంటే నేను మాట్లాడిండేవాడిని కాదు, నువ్వు మా గొంచుకాడు కాకపోయినా కానీ కూడా మాట్లాడిండేవాడిని కాదు. ఎందుకంటే నీ పొలాల్లో ఈడే ఇక్కడే ఉన్నాయి, ఇక్కడే పుట్టి పెరిగినావు. నువ్వు మా ఎమ్మెల్యే కాకపోయినా నేను మాట్లాడిండేవాడిని కాదు. నువ్వే ఇదే కాంట్రాక్టరు, నువ్వు అక్కడ మూడు నెలల్లో నీళ్ళు ఇచ్చి ఏప్రిల్లో స్టార్ట్ చేసి ఆగస్టుకు వేసి భుజాలు తట్టించుకుని వస్తారా? ఇవాళ పేపర్లో కూడా చూడండి, మా ఎస్సీ ఎస్సీ గారిని కూడా చంద్రబాబు నాయుడు శబాస్ బాగా చేసినారు అన్నాడు. ఇక్కడ కూడా కళ్యాణదుర్గంలో చేయండి. మూడు నెలలకు నీళ్ళు ఇచ్చితే నీకు అక్కడ మిషన్లు పనిచేసినప్పుడు, నీ చేతులు పనిచేసినప్పుడు ఇక్కడ నీ మిషన్లు పనిచేయవా? నీ చేతులు పనిచేయవా? పనిచేయడానికి ఏమైనా పడిపోతాయా? మిషన్లు ఏమైనా మూలం పడిపోతాయా కళ్యాణదుర్గంలో పనిచేయడానికి? నీకు చేతులు ఏమైనా పడిపోతాయా పనిచేయడానికి? నువ్వే చెప్పావు కదా ఎన్ని రోజులు ఇస్తానన్నా ఎన్ని రోజులకి ఇస్తున్నావు. అడగాల్సిన మాట అడిగాను, చాలా సంస్కారం తప్పి మాట్లాడినారు. మా వాళ్ళు కూడా మాట్లాడగలరు, కానీ వద్దని చెప్పాను. కానీ మళ్ళీ మీకు సంస్కారం గుర్తొచ్చింది, నిన్న మాట్లాడేటప్పుడు బాగానే మాట్లాడారు. మాట్లాడండి, నిజంగా తప్పులు చేస్తుంటే మాట్లాడండి. నిజంగా మీరు అభివృద్ధి చేస్తే నాకు అభివృద్ధే కావాలా. చాలామంది అన్నారు, అన్న నువ్వు అన్ని ముఖ్యమైన విషయాలన్నీ తీసుకొస్తున్నావు, ఎలక్షన్లు ఎప్పుడో నాలుగేళ్లకుంటే నువ్వేంది ఇలా చేస్తున్నావు పిక్చర్ లాగా అన్నారు. నేను అన్నాను పనులు జరిగితే చాలేపా అని చెప్తున్నాను. ఈవెన్ స్టాంపుల గురించి కూడా నాలుగో సంవత్సరం పెట్టుకుంటే బాగా వస్తుందంటే వద్దు, దేశానికి నష్టం జరుగుతుంది. స్టాంపుల్లో వంద రూపాయలకి లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు మూడు సున్నాలు చుట్టి. ప్రపంచంలో ఎవరు సంపాదించలేదు అట్లా. వంద రూపాయల స్టాంప్ ఏంటి, లక్ష రూపాయలు సంపాదించడం ఏంటి? అందుకే నా ప్రభుత్వానికి చేరాల్సిన ఖజానాకు చేరాల్సిన డబ్బులు చేరట్లేదని నేను మాట్లాడాను దాని గురించి. ఈ నీళ్ళకు కూడా అంతే, చివర్లో మాట్లాడితే చాలా బాగుంటుంది, నాలుగేళ్ళు ఏం చేసినావని అడగొచ్చు నేను. కానీ ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నా అంటే పని చేస్తే ఈ ప్రాంతం బాగుపడుతుందని చేస్తూ ఉన్నాను. మద్యం గురించి అంటే కూడా అంతే, ఇంత పెద్ద శ్రీమంతుడని, ఆగర్భ శ్రీమంతుడు అనే పదాన్ని తీసేసినాను, ఓన్లీ శ్రీమంతుడే. ఎందుకంటే వాళ్ళ నాయన పెద్ద సావుకారి కాదు, ఈయనే సంపాదించింది. ఆగర్భ శ్రీమంతుడు అంటే ఆ గర్భం నుంచి ఈ గర్భం నుంచి ఈ గర్భానికి డబ్బులు వస్తే అది ఆగర్భ శ్రీమంతుడు. ఒకే గర్భంలో నుంచి వచ్చినప్పుడు అదేమో ఆగర్భ శ్రీమంతుడు, ఒకటి గర్భ శ్రీమంతుడు అంతే. నువ్వే సంపాదించింది. నేను ఇక్కడ జిల్లాధికారిగా పనిచేసినాను, రాష్ట్రాధికారిగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ తిరిగినాను. ఎంత ఎవరు ఏమంటున్నారు, నాకు ఎవరన్నా ఊర్లో ఉండే వాళ్ళకి లేకపోవచ్చు కానీ ఊర్లో ఉండే నాయకుడు పక్క ఊరికి తెలిస్తే నాకు తెలిసి ఉంటాడు ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో. నేను పీడీ రంగయ్యని, పొలంగట్లలో తిరిగినాను, ఎస్ఎస్జీలతో తిరిగాను, మున్సిపల్ కమిషనర్లుగా పనిచేసిన అందరి గురించి తెలుసు నాకు. ఎందుకంటే చదువుకున్నాం, పెద్ద ఉద్యోగం చేశాం, సంస్కారంగా బతకాలి కాబట్టి సంస్కారంగా బతకాలి అంతే, బతకాలి కాబట్టి. అన్న కూడా చెప్పాడు, రాజకీయం అంటే ప్రజలకు మేలు జరగాల, ప్రజలకు మేలు జరగాల, ప్రాంతానికి మేలు జరగాల, ఈ పార్టీ బతకాల. జెండా ఎత్తుకొని పో పోతూ ఉంటే దానికి దాంట్లో గర్వం కనపడాలా. ఇది జెండా తీసుకుపో, ఏ వీధికి తీసుకుపోతావో తీసుకుపో, మా జగన్ ఎంత డబ్బులు ఇచ్చినావో చెప్తాము. ఏ ఇంటికి తీసుకుపోతావో తీసుకుపో, మా జగన్ ఎంత డబ్బులు ఇచ్చినావో చెప్తాము. నీకేమవుతుంది? మీరేం చేస్తారు? బైక్ పట్టుకొని సిగ్గు లేకుండా ఇంత పెద్ద దాన్ని అని చెప్తావు, ఇంత అనుభవం ఉందని చెప్తావు. ఏయ్, తెలుగుదేశం వాళ్ళకు మాత్రమే డబ్బులు ఇవ్వండి, వేరే పార్టీలకు ఇవ్వకండి, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అస్సలు ఇవ్వకండి అని చెప్తాడు ఏమన్నా ముఖ్యమంత్రి? ఎవరన్నా ముఖ్యమంత్రి అట్లా చెప్పగలడా? అసలు నీ పవర్ఫుల్ గవర్నర్ అయింటే ఒకవేళ నన్ను కూర్చోబెడితే నేను సాయంత్రానికి రాసి పడేసి ఉండేవాడిని, ఇతను పనికిరాడు ముఖ్యమంత్రి. కానీ ముఖ్యమంత్రి పనికిరాడు అని పడుకుతాను. కావాలంటే గవర్నర్ ఎక్కడైనా రాష్ట్రంలో పెట్టమను మంచిది. అట్లా ముఖ్యమంత్రి ఏం చెప్తావు? నాణ్యమైన మద్యానికి సరసమైన ధరలకు ఇస్తానంట, తక్కువ ధరలకు ఇస్తానంట. ఇట్లా ఎవరన్నా ఒక ముఖ్యమంత్రి చెప్పినాడా? ఎవరన్నా చెప్పినారా? నువ్వు ఏం చదువుకున్నావు? ఇక్కడికి వచ్చి ఎంత మోసం చేసావు జనాల్ని. సూపర్ సిక్స్ చెప్పావు, ఇక్కడికి వచ్చే పెడుతున్నావు. ఇక్కడే కాదు, నేను రాష్ట్రానికి వెళ్ళి మాట్లాడుతాను ఒకటి రెండు రోజుల్లోనే. సూపర్ సిక్స్లో ఏం జరిగింది, ముఖ్యంగా మహిళలను ఎట్లా మోసం చేసావో చెప్తాను. అసలు ఎక్కడికైనా వెళ్తే ఓ మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్య మధ్య మాట్లాడుతున్నాను, చాలా టైం ఉంది. అసలు చంద్రబాబు నాయుడు గురించి మోసం గురించి ఊరూరున ఇంటింటికి తిరిగి చెప్పాల్సిన పని ఉంది, అందరికీ తెలుసు. కానీ ఎందుకు చెప్పాలంటే గుర్తు చేయాలా, గుర్తు చేయకపోతే వాళ్ళు మర్చిపోతారు. మనం అన్ని చేసినాం. ఇప్పుడు నిజంగానే చెప్తున్నా, సురేంద్రబాబు గారు కానీ, గౌరవనీయులు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు కానీ, వాళ్ళ నాయకులు కానీ, నేను అనుకుంటున్నాను ఈరోజు మీరు వేసిన రోడ్లు ఉంటే నేను నడవాలనుకుంటున్నా. దాని మీద ఏ రోడ్డు మీద నడిపిస్తారో నడిపించండి, ఏ రోడ్డు మీద నడిపిస్తారో నడిపించండి. అన్న చెప్పినాడు ఎంత కష్టపడి శ్రీరామ్ రెడ్డి వాటర్ సాగర్ నీళ్లు అవి తీసుకొచ్చినామని. మీరు ఎన్ని నెలలు ఆపినారో చూడండి, ఎన్ని నెలలు రాకుండా చేసినారో చూడండి.
తర్వాత నేను అనుకుంటున్నానప్ప, మీరు వేసిన బోర్లో నీళ్లు తాగుదాం అనుకుంటున్నా. ఏ ఊర్లో మీరు బోర్లు వేసారో ఆ నీళ్లు తాగుదాం అనుకుంటున్నా నేను వచ్చి. రండి ఎమ్మెల్యే గారు మీరన్నా రండి, లేదా మీ నాయకులు రండి. ఏంది మాట్లాడేది మీరు, ఏం మాట్లాడతారు? అందువల్ల చూసుకొని పోండి. మా వాళ్ళకైతే ఖచ్చితంగా పదే పదే మొన్న మాట్లాడినప్పుడు కూడా చెప్పారు, మాకు మాటలు వచ్చు కానీ ఒప్పుకోరు, మా నాయకులు ఒప్పుకోరు. సంస్కారంగా మాట్లాడాలనుకుంటే అది మంచి పద్ధతి అన్న. మొన్న ఒకరోజు సంస్కారం తప్పినా నేను సంస్కారంగా మాట్లాడారు వాళ్ళు. ఈ ప్రాంతం శాంతియుతంగా ఉంది, ఇబ్బందులు లేవు. పోయేటోడు ఎవడాడుద్దాం, పోతుంటే అడ్డుకునే శక్తి ఉందా ఎవరికైనా? అడ్డుకుంటారా? మేము ఎప్పుడన్నా ఏమన్నా అడ్డుకున్నామా? మీ ఇష్టం వచ్చినట్టు మీరు తిరగండి, మా ఇష్టం వచ్చినట్టు మేము పోతాం. మీరు చెప్పాలనుకుంటే మీరు చెప్పండి, మేము చెప్పాలనుకుంటే మేము చెప్తాం. జనాలు నిర్ణయించుకుంటారు. ఇంకా నాలుగేళ్ళు ఉంది. ఒకటైతే నిజం, ఏ అభివృద్ధికి అడ్డుకునే పరిస్థితి లేదు. మేము అడ్డుకోము YSRCP పార్టీ తరఫున, మాకు అలాంటిది లేదు. అగ్గిపుల్ల కూడా అడ్డమేయం. మీరు పోతుంటే మళ్ళీ మీరు అగ్గిపుల్ల అంటే మేము దాటిపోయేటప్పుడు అది అడ్డుకుంటుందేమో, ప్యాంటు కాలిపోతామో, పంచ కాలిపోతుందేమో అని మీరు అనుకోవచ్చేమో. అగ్గిపుల్ల కూడా అడ్డమేయం. మీరు చేయండి, ఎంత అభివృద్ధి చేస్తారు. అవినీతిని అయితే మాత్రం ఓర్చుకో, ఓర్చుకునే క్వశ్చనే లేదు. మీరు సున్నాల చుట్టూ సంపాదిస్తే రేపు బీహార్ కూడా డబ్బులు ఇవ్వచ్చు, బీహార్ ఎలక్షన్లు చేయొచ్చు ఇదే డబ్బులతో. ఏంది వంద రూపాయలతో లక్ష రూపాయలు అంటే. ఇంకా అన్నిటికంటే ఘోరమైంది ఏంటంటే అన్ని కళ్యాణి బార్లే, ఎక్కడ చూసినా కానీ కూడా కళ్యాణ్ బారు, కళ్యాణ్ బారు, కళ్యాణ్ బారు, ఎక్కడ చూసినా కూడా అవండి. ఎప్పుడు మేము చిన్నప్పుడు సినిమాలు చూస్తే మళ్ళీ అసెంబ్లీ రౌడీ సినిమాలో భాషా కూల్ డ్రింకు, భాషా పాన్ షాప్ అని చెప్పిన నేను. మళ్ళీ అదే దాని మీద మీరు పది రూపాయలు వసూలు చేసి తింటున్నారు చూడండి, ఎంత ఘోరమైంది. మున్సిపాలిటీ కానీ పది నుంచి ముప్పై రూపాయలు. కొన్ని కొన్ని బ్రాండ్స్ నేను కనుక్కున్నా, నేను తాగకపోయినా నాకు ఐడియా ఉంది. కొన్ని బ్రాండ్స్ మీద పది రూపాయలు, కొన్ని బ్రాండ్స్ మీద ముప్పై రూపాయలు. ఇంత డబ్బు తీసుకొస్తుంటే ఆ దేశం అంతా తెలుగు రాష్ట్రాల్లో మొత్తం ఎలక్షన్ చేయొచ్చు ఈ మందు మీదనే, స్టాంపుల మీద బీహార్ ఎలక్షన్ చేయొచ్చు. ఏంది ఆ కళ్యాణదుర్గం ఎలక్షన్ ఏం పెద్ద గొప్పది అది? అదంతా దాని స్థాయి అంతా. నువ్వు చుట్టే సున్నాలకి నువ్వు సంపాదించే ముప్పై రూపాయలు ఒక్కొక్క బాటిల్ మీద చేస్తే ఎన్ని? నేను లెక్కలేస్తేనే నేను చెప్పాను, ఊరు పేర్లు, వీధుల పేర్లు, అమ్ముతున్న వ్యక్తుల పేర్లు, కులాల వాళ్ళ కులాల పేర్లు కూడా చెప్తాను. నన్ను రెండు వందల తొంభై ఆరు మంది లిస్ట్ ఉందని చెప్పినాను నేను. ఇది మున్సిపాలిటీ కాకుండానే, ఇంకా అదైతే మిగతాది ఎంత ఉంటుందో చూడండి. అందువల్ల మీరు గుర్తుపెట్టుకోండి, ఏదో పాపం పేదలు కష్టపడి వచ్చింటారు, మీరే చెప్పారు వాళ్ళకి మంచి కిక్ ఇవ్వాలని, ఇవ్వండి. కానీ మీరు సంపాదించింది దరిద్రం, మీరు వాళ్ళ మీద సంపాదించి అంతేకాకుండా యాక్సిడెంట్లు పెరుగుతున్నాయి పోతూ ఉంటే. ఇవన్నీ చూసుకోండి. సూపర్ సిక్స్ ఏ స్థాయిలో నడిచింది అనేది జనాలకు తెలుసు, ఏ ఇంటికి పోయినా చెప్తారు. ఇప్పుడు కూడా ప్రతి ఇంటికి పోవాల్సిందే. పార్టీ ప్రకటించిన రోజులే కాదు, మనం అవి పెట్టుకుందాం. ఎప్పుడు ఊర్లో పోయినా ఇస్తూ ఉందాం. జగనన్న వస్తే ఏం చేసినాడు, వీళ్ళు వచ్చి నాకు ఏం చేసినారని ఇస్తూనే ఉందాం. నాలుగు సంవత్సరాలు ఇస్తూనే ఉందాం, దీన్ని ఆపేది లేదు, చెప్తూనే ఉండాలి. అప్పుడే అలా గుర్తొస్తుంది. తర్వాత ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మనం వీధుల్లోకి వెళ్ళి కొన్ని ఇళ్ళకి వెళ్ళేసి వద్దాం. ఇప్పుడు మనల్ని అందరినీ ఉద్దేశించి అన్న.